ఓకే.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల, ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి వద్ద మూడు వేల తొమ్మిది వందల ఒక్కడుగు తొమ్మిది అంగుళాలు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల ఆరు వందల యాభై ఒక్కడుగు నాలుగు అంగుళాలు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి మోదల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల పది అంగుళ పది అంగుళాలు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి గప్పలపూడి వినోద్ కుమార్ గారు వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగుళాలు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్ వారి జత మూడు వేల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి, పల్నాడు జిల్లా వారు మూడు వేల అరవై ఒక్కడు తొమ్మిది ఇంచులు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతులు సాధించినటువంటి ఎనిమిది మంది రైతు సోదరులు మరియు మిగతా ఏడు మంది కన్సలేషన్ బహుమతి బహుమతి రాని ఏడు జతలకు కూడా ప్రోత్సాహక బహుమతిగా ప్రకటించారు. ఏడు జతలకు మొత్తం పదహైదు జతల యజమానులు ఈ యొక్క డయాస్ వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.